కలర్స్ వేస్తే హైలైట్గా అనిపిస్తుంది.
Colours
okay.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel me Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు అయితే ఉగాది, సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు ఉగాది అని చెప్పి సాంపు జల్లి అలికి ముగ్గు అయితే వేసిన. ఇంక ఇప్పుడైతే ఇంకా స్నానాలు గిన్నె చేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలి.
మూతలకు మామిడాకు తోరణాలు గుచ్చడం అయితే కంప్లీట్ చేసిన. ఇంకా నాయన అయితే ఇక్కడ ఇస్తరాకులు గుచ్చుతున్నాడు. ఎన్ని కావాలి నాయన ఇస్తరాకులు?
6 కావాలి.
6 కావాలనా? ఏడేడా నాయన? ఇంట్లో దేవుని కాడ 2 కావాలి కదా నాయన.
దేనికాడ 2, గౌరవం కాడ 1, ఆడొకటి,
గౌరమ్మ కాడ 1, కలికుండ కాడ 4 అయితే ఇంట్లో, పోషమ్మ దగ్గర 1, ఎల్లమ్మ దగ్గర 1, 6 కావాలనా?
6 కావాలి.
6 ఆకులు ఒకటే స్టార్ట్ చేసినావు. ఇంకా ఇంకా 5 గుచ్చాలి నేను. దండలు కంప్లీట్ అయినాయా నాయన? కడదనా మూతలకు దండలు, బంతిపూల దండలు.
అయ్యి పిల్లంతరి పట్టించుకో.
నేను నీకు ఇవాడు ఇద్దరం కలిసి కడతాం. అది మీ చేసుకం ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా?
ఇంకా కొంచెం ఉంది.
ఇంకొద్దిగా ఉందా? చేసినవి సూపర్ అయినాయి కదా. ఓకే, ఏమంటారు నేను? భక్షాలా పోలేలా?
భక్షాలు పోలేలు.
2 పేర్లు ఉన్నాయా? నువ్వు చేస్తున్నావు, అమ్మ దేవి వేస్తుంది.
కాలుస్తుంది.
అమ్మ కాలుస్తుంది, అదే దేవేయడం కాదు కాలవడం. నీకు
అట్లే ఇంకొంచెం పైకి అను,
ఇంకా చూడు, ఇంతలో ఉన్నారా
ఇంకా కొంచెం పైకి అను.
చూడు, ఇట్లా ఇక్కడ ఇట్లా వస్తుంది.
ఉండని ఉండని.
ఓకేనా?
ఓకేనా?
ఉండండి, బాగుంది.
అంతే కదా? అతను పోతే ఇట్లా అన్ని మూతలకు ఇట్లా కట్టేస్తా కదా మేడం.
సరే.
నీకే కరెక్ట్ పట్టుకుంటా.
ఇవి పాత పూలు తీసే బావ.
పాత పూలు తీసేద్దాం.
తీసే కటన్ వస్తుందా?
ఓకే.
డాడీ దాని వెనకాల ఉన్నాయి.
ఇవి పాత ఫ్లవర్స్ ఇతరాలకు వస్తాయి.
అవును,
చేను దగ్గర ఓ దగ్గర మంచిగా సంచులు వేసి పెట్టుకోవాలి అవి.
ఉండనియా.
ఇంట్లో ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
కొన్ని తీసే. నువ్వు ముడయ్యి ఎక్కువైంది కట్ చేస్తూ పోతుంది.
ఓకేనా?
ఉండని.
ఉండకోకనా ఎట్లా మరి?
ఏం
ఏం చేస్తున్నావురా?
పొయ్యి తుడుస్తున్నా.
ఆహా. ఎట్లా అనిపించింది ఉగాది పండుగ ఈరోజు?
బాగుంది బాబా, మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఓకే, ఉన్నాయా భక్ష్యాలు? అయిపోయినాయా మరి?
ఉన్నాయి, తింటావా?
తినాలి కదా, కొంచెం ఉన్నాయా? ఓకే. ఇంకా ఇది ఏమంటారు దీన్ని?
భక్షాలు, పచ్చడి.
పచ్చడి, ఉగాది పచ్చడి ఉందా?
ఉంది, తాగలేము.
పచ్చడి ఎవరు తాగనంటారు? ఎందుకు?
అంటే తాగినాము, దీని నిండా చేసినుండే.
కొద్ది కొద్దిగా తాగిర్రు అంటే ఎడల దగ్గర పెట్టిర్రు కదా, తలా ఒక కప్పు తీసుకొని తాగిర్రు, మిగతాదంతా అట్లే మిగిలిపోయింది.
అవును, అంత అట్లే.
ఎవరు ఇంటి దగ్గర లేకున్నారు మధ్యాహ్నం నుంచి, అది ఖాళీ కాలే.
అవును,
ఇప్పుడు తినేటప్పుడు అందరు తాగేస్తారు, కంప్లీట్ అవుతుంది. నేనైతే తలా 2 గ్లాసులు తాగొచ్చు.
అయిపోతుంది ఇక.
స్వీట్గా బాగుంది పచ్చడి.
అవును,
పచ్చడి చాలా బాగుంటుంది తెలుసా ఉగాది పచ్చడి. అందులో ఏమేమి ఉంటాయి?
6 రుచులు కలిసి ఉంటాయి.
ఏంటి
తీపి, చేదు, ఒగరు,
తీపి, చేదు, ఒగరు, పులుపు, ఉప్పు, కారం, చిటికేడంత కారం
పులుపు, ఉప్పు, కారం కొంచెం చిటికెడంతా.
అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి, అన్ని రుచులు కలిసి ఉంటాయి కాబట్టి మనకు బాడీకి అన్నీ అవసరం కదా, అందులో అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. అందుకు
పచ్చడి అయితే ఖచ్చితంగా తాగాలి.
చేదంటే డైరెక్ట్ తీసుకోలేము, అందులో కొంచెం కలిసి ఉంది. పులుపు అంటే కూరలలో పప్పు చేసేటప్పుడు వాడతామేమో కానీ మనం తీసుకొని అన్నీ మొత్తం పైన ఈరోజు దాంట్లో మొత్తం మిక్స్ ఉన్నాయి, అది తాగాలన్నట్టు మంచిది మనకి హెల్త్ చాలా బాగుంటుంది.
అవును, వాడతాం పులుపు ఎప్పుడు కానీ. అవును.
సరే మరి వంటలు ఏమేమి చేసినావు ఇప్పుడు?
అన్నం చేసిన, మధ్యాహ్నం చేసిన పప్పు కర్రీ ఉంది, అది వేడి పెట్టేస్తే సరిపోతుంది ఇక.
ఓకే, ఇంకా తినడమే ఇక. వంటలు అయితే రెడీ ఉన్నట్లే ఉన్నాయి.
అవును, పెడుతున్నా అన్నం.
తిందాం. అమ్మ నాయన బయట కూర్చురు కదా గాలి కానీ, ఇంకా అమ్మ నాయన పిలిచి అందరం కూర్చొని తిందాం.
అవును, సరే. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.
ప్రతి ఒక్కరు వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you friends, bye bye.